ఈరోజు మీ ముందుకి ఒక మంచి కొత్త ఫ్లాటు, అందులోని రేటు తక్కువలో ఉన్న ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను. వివరాల్లోకి వెళ్ళే ముందు ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఈ వీడియో చూస్తున్న వారు మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రకటించాలి అంటే దయచేసి సంప్రదించండి. అలాగే మీ ఇల్లు కానీ, మీ పొలం కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసింది అలా ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో మీ దగ్గరికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఫ్లాటు, కొత్త అపార్ట్మెంట్లోని ఫ్లాటు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఉంది ఈ అపార్ట్మెంట్లో, అలాగే ఫోర్త్ ఫ్లోర్లో ఒకటి ఉన్నది ఫ్రెండ్స్. ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లే, ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే ఫోర్త్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. ఇప్పుడు హాల్ చూసాం కదా, తర్వాత దానికి మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. చూడండి క్లియర్గా. ఇది 3 BHK flat, 1360 SFT ఈ ఫ్లాట్. ఇది 1360 SFT. ఈ అపార్ట్మెంట్ కొత్తగా కట్టారు ఫ్రెండ్స్. అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి. ఓన్లీ 3 ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో 2 ఫ్లాట్లు ఉన్నాయి, ఈస్ట్ మరియు వెస్ట్. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే మనకి PrathapNagar, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. PrathapNagar అంటే బాగా కాకినాడ మున్సిపాలిటీ ఏరియా, అంటే టౌన్లో ఉంది ఫ్రెండ్స్ PrathapNagar. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాం కదా, 1360 SFT, UDS వచ్చేసరికి 50 గజాల కింద అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. ఇది 3 BHK flat, 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే హాలు, పెద్ద హాలు, పెద్ద కిచెను, తర్వాత దేవుడి గది కూడా ఉంది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా, 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా అందుబాటులో ఉన్న ఏరియా ఈ PrathapNagar, Kakinada, Andhra Pradesh. ఫ్రెండ్స్, రేటు కూడా చాలా బాగుంది, అందుబాటు ధరలోనే ఉంది. కొత్త అపార్ట్మెంటు కేవలం 1360 SFTలోని ఫ్లాటు కేవలం 65 లక్షల రూపాయలే చెప్తున్నారు. ఇంక్లూడింగ్ కప్బోర్డ్స్ చేయించేసి ఇచ్చేసేటట్టు 65 లక్షలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. 65 లక్షలకి కప్బోర్డ్స్ చేయించేసి ఇచ్చేసేటట్టు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అందులోని రేటు కొంచెం తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఈ ఏరియాలో ఇది మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ఈ ఏరియాలో గజం వచ్చేసరికి ఫ్రెండ్స్ మంచి అందుబాటు ధరలోనే లభిస్తుంది గజం కూడా. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అది కూడా డ్రైనేజీ సదుపాయం కూడా ఉంది. మున్సిపాలిటీ వాటర్ కూడా ప్రతి ఫ్లాట్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 65,000 ఉన్నది ఫ్రెండ్స్. 65,000 గజం ఉంది. దాన్ని బట్టి చూసుకుంటే మనకి 50 గజాలు రాస్తున్నారంటే ఫ్లాట్ మిగిలినట్టే లెక్క అనేసి నేను క్లియర్గా మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి ఏరియా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను, మరిన్ని వివరాలు కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఈస్ట్ పడుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఫ్లాట్ 100కి 200% బాగా ఉపయోగపడుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇది చూసేది దేవుడి గది. ఇది దేవుడి గది కూడా మంచి బాగుంది ఫ్రెండ్స్, స్పేసియస్గా ఉంది. అలాగే ఇంకా చిన్న చిన్న వర్క్లు అవి జరుగుతున్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చేసేసే ఇచ్చేస్తారు. చూడండి, ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో ఎంత స్పేస్ ఇచ్చారో, బాగా విశాలంగా ఉంది, బాగుంది కదా, వెరీ నైస్. కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ వాడడం జరిగింది. అలాగే ఎవరికైనా కావాలి అంటే సంప్రదించండి ఫ్రెండ్స్. మంచి అపార్ట్మెంటు, మంచి మెయింటెనెన్స్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.